రాజశేఖర రెడ్డి గారి తమ్ముణ్ణి, ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి స్వయాన తమ్ముణ్ణి చంపి ఈ రోజు వరకు న్యాయం జరిగిందా? న్యాయం జరిగిందా? న్యాయం జరగలేదు. ఒక పెద్ద మనిషి 5 సంవత్సరాలు అయింది చనిపోయి, చనిపోలేదు, చంపేశారు. గొడ్డలితో నరికి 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 ఘోరంగా క్రూరంగా చంపేశారు. అంత ఘోరంగా చంపేసినా ఈ రోజు వరకు కూడా న్యాయం జరగలేదు. ఎందుకంటే స్వయాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని అడ్డం వేసి మరి సిబిఐ ఏమో చంపించింది అవినాష్ రెడ్డి గారు అని చెప్తున్నా కూడా ఈ రోజు వరకు కాపాడుకుంటూ వచ్చాడు. హత్య జరిగిన రోజు మాకు తెలియదు ఎవరు చంపారు. హత్య జరిగిన రోజు మాకు అర్థమే కాలేదు ఎందుకు ఇలా జరిగిందో. ఇంత క్రూరంగా ఇంత ఘోరంగా చంపాల్సిన అవసరం ఎవరికుంది? అంత మంచి మనిషిని ఎవరింత ఘోరంగా చంపుంటారు అని అసలు అర్థమే కాలేదు. నెలల తరబడి అసలు అర్థమే కాలేదు. కానీ ఈరోజు అర్థమైంది. సిబిఐ అన్ని సాక్ష్యాలను బయటపెట్టింది. ఈరోజు సిబిఐ చెప్తుంది, గూగుల్ టేక్అవుట్ మ్యాప్స్లో హత్య చేసిన వాళ్ళు, హత్య చేసిన అవినాష్ రెడ్డి కుటుంబము ఒకే చోటున్నారు, ఆ రాత్రి కలుసుకున్నారు, ఆ రోజు కలుసుకున్నారు అని సాక్ష్యాలు బయట పెడుతుంది. సిబిఐ చెప్తుంది ఫోన్ కాల్ రికార్డ్స్ ఉన్నాయి, హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించుకున్న వాళ్ళు ముందు మాట్లాడుకున్నారు, అప్పుడు మాట్లాడుకున్నారు, తర్వాత మాట్లాడుకున్నారు, ఇవిగో సాక్ష్యాలు అని చెప్తుంది. సిబిఐ చెప్తుంది హత్య చేసిన వాళ్ళకి, హత్య చేయించిన వాళ్ళకి లావాదేవీలు జరిగాయి, అవినాష్ రెడ్డి కుటుంబానికి వాళ్ళకి మధ్య డబ్బులు తీసుకోవడం జరిగింది, అడ్వాన్సులు ఇవ్వడం జరిగింది అని సిబిఐ చెప్తుంది. ఇన్ని సాక్ష్యాలు, ఆధారాలు, వాగ్మూలాలు ఇన్ని ఉండి కూడా ఈ రోజు వరకు కూడా అవినాష్ది ఒక్క ఎంట్రుక కూడా పీక్కోలేకపోయింది సిబిఐ. ఎందుకు? సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు తన అధికారాన్ని అడ్డేసి మరి హంతకుల్ని కాపాడుతున్నారు కాబట్టి జగనన్న గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీకు అధికారం ఇచ్చింది ఎందుకు ప్రజలు? మిమ్మల్ని నమ్మి ఓటేసింది ఎందుకు ప్రజలు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.